prabhas అప్కమింగ్ ఫిల్మ్స్ లో యానిమల్ హీరోయిన్ తీసుకున్నారనే న్యూస్ గత కొద్ది రోజులుగా వినిపిస్తూనే ఉంది. ఇక ఇప్పుడు మరో బ్యూటీ పేరు కూడా వినిపిస్తోంది. దీంతో యానిమల్ లో బ్యూటీలో ఎవరికి prabhas సరసన ఛాన్స్ దొరుకుతుందనేది హాట్ టాపిక్ గా మారింది. కల్కి, రాజా సాబ్, సలార్ 2 కంప్లీట్ అవగానే సందీప్ రెడ్డి వంగాతో స్పిరిట్ ను సెట్స్ పైకి తీసుకెళ్లనున్నాడు prabhas. ఒకవేళ స్పిరిట్ లేట్ అయితే యానిమల్ పార్క్ చేయడానికి రెడీ అవుతున్నాడు సందీప్. త్వరలోనే ఈ విషయంలో క్లారిటీ రానుంది. కానీ సందీప్ మాత్రం ఈ ఏడాదిలోనే స్పిరిట్ సెట్స్ పైకి వెళ్లనుందని యానిమల్ ప్రమోషన్స్ లో భాగంగా చెప్పుకొచ్చారు. దీంతో స్పిరిట్ గురించి ఏదో ఒక రూమర్ వినిపిస్తూనే ఉంది. ముఖ్యంగా స్పిరిట్ లో హీరోయిన్ ఎవరు అనే చర్చ జరుగుతోంది. యానిమల్ సినిమాలో రష్మిక మందన హీరోయిన్ గా నటించగా తృప్తి డిమ్రీ కీ రోల్ ప్లే చేసింది. ఇద్దరికి యానిమల్ తో నేషనల్ వైడ్ గా ఫుల్ పాపులారిటీ వచ్చింది. ముఖ్యంగా తృప్తి డిమ్రీ అందానికి కుర్రకారు ఫిదా అయిపోయారు. దీంతో నెక్స్ట్ స్పిరిట్ సినిమాలోనూ సందీప్ రెడ్డి వంగ తృప్తికి ఛాన్స్ ఇవ్వనున్నాడనే మాట వినిపిస్తోంది. కానీ ఇప్పుడు మాత్రం రష్మిక కూడా రేసులోకి దూసుకొచ్చిందని అంటున్నారు. యానిమల్లో రష్మిక వర్క్ నచ్చడంతో మరోసారి స్పిరిట్ లో కూడా ఆమెనే హీరోయిన్ గా తీసుకోవాలని సందీప్ ఫిక్స్ అయ్యాడట. అయితే ఇలాంటి వార్తల్లో ఎంతవరకు నిజముందనేది తెలియాల్సి ఉంది. అయితే సందీప్ రెడ్డి వంగ యానిమల్ హీరోయిన్లనే స్పిరిట్ లో రిపీట్ చేస్తారనే గ్యారంటీ లేదు. ఒకవేళ ఛాన్స్ ఇస్తే యానిమల్లో జోడీగా వేడి పుట్టించిన తృప్తి డిమ్రీకి సెకండ్ హీరోయిన్ గా ఛాన్స్ ఇవ్వనున్నాడనే టాక్ ఉంది. కానీ రష్మిక రేసులోకి వచ్చింది కాబట్టి ఇద్దరిలో ఎవరు ఫైనల్ ఎవరవుతారో చూడాలి. మరి prabhas కోసం సందీప్ ఏ హీరోయిన్ ని ఫైనల్ చేస్తాడో చూడాలి.